నమస్తే అండి. సుబ్రహ్మణ్య స్వామి గురించి వీడియో చేయాలి, ఈ స్వామి మహిమలు అందరికీ తెలియాలి, నరసాపురపట్నమే కాదు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వీడియో చేయటం జరుగుతుందండి. స్వామి ఇక్కడ సర్పరూపంలో సంచరిస్తూ ఉంటారు. చాలామంది భక్తులు పుట్టలో పాలు పోస్తుండగానే సర్పరూపంలో వచ్చి స్వామి కనిపించి పుట్టలోకి వెళ్ళిపోయారు, ఎవరిని ఏమీ చేయలేదని కూడా అంటూ ఉంటారు. ఇప్పటికీ కూడా పాము తిరుగుతున్నా సరే ఎవరిని ఏమీ చేయదు అని కూడా చెప్పడం జరిగింది. సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ తిరుగుతూ ఉన్నారని చెప్పి ప్రతీతి. అలాగే మాజీ మంత్రివర్యులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, జానకిరామ్ గారు వారు నిర్మించిన దేవాలయం అండి ఇది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు చేపిస్తూ ఉంటారు. గుడికి కావలసిన ఉత్సవాలు కానీ, పూజలు కానీ, హోమాలు కానీ అన్నీ వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. చుట్టూ కూడా ఖాళీ స్థలము, అలాగే చెరువులతోటి అది చాలా చక్కగా సుందరవనంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ గుడిని సందర్శించుకోవాలి. వారికి ఉన్న సమస్యలు స్వామివారి దర్శనం చేసుకుంటే నెరవేరుతాయనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా స్వామిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో వీడియో చేయటం జరిగింది. ఇక్కడ వివాహం కాని వారు, కుజదోషం ఉన్నవారు, సంతానం లేనివారు, ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే ఇక్కడ వచ్చి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం అని, అలాగే కొన్ని పూజలు ఇక్కడే చేపించుకుంటూ ఉంటారండి. ప్రతి మంగళవారం కూడా స్వామికి ఇష్టమైన రోజు కాబట్టి. అలాగే సంతానం లేనివారు ఇక్కడ రావి చెట్టు ఉంది, ఆ చెట్టుకి ముడుపు కింద కట్టుకుంటే సంతానం తప్పనిసరిగా కలుగుతుందంటండి. అక్కడ ఈ మధ్యలో ఈ మధ్యకాలంలోనే సంతానం లేనివారు ఆ గుడిలో పనిచేసే ఆమె దేవి గారు చెప్పటం జరిగింది. కొబ్బరికాయ ముడుపు కింద కట్టుకున్నారట, తర్వాత వారికి చక్కటి బిడ్డ పుట్టిందని చెప్పారు. ఇలా చాలామందికి అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మంగళవారం తెల్లవారుజాము నుంచే స్వామివారికి పాలాభిషేకాలు, పూజలు అన్నీ జరు అమ్మ పాము వస్తుంది అంటున్నావు కదా, ఇక్కడ ఏ ప్లేస్లోనమ్మా పాము వస్తుంది అని చెప్తున్నా?
ఇదంతా తిరుగుతుంది.
ఇక్కడే కదా మనకి ముందు నుంచి స్వామి ఉండేది ఇక్కడ.
అవునండి, అవునండి,
ఇక్కడ ఒకసారి భక్తులు అందరూ పూజ చేసుకుంటుండగానే పాము వచ్చింది అన్నారు, నిజమేనమ్మా?
నిజమండి.
ఓకే.
పోయిన ఆ రోజుల్లో ని నిజమేనండి, అవన్నీ జరుగుతూ నిజమండి. ఇదంతా దేవుడికి మామూలుగా దేవుడు ప్లేస్ అండి ఇదంతాని.
ఆవిడ ఆయన అంతా తిరుగుతూనే ఉంటారండి.
సుబ్రహ్మణ్య స్వామి.
ఆయన అంతా తిరుగుతూనే ఉంటారండి.
నువ్వు చూసావమ్మా ఎప్పుడైనా డైరెక్ట్గా దగ్గరగా?
చూశానండి. అబద్ధం ఆడుకోకూడదండి, దేవుడు పాములు కూడా
<laughs> అంటే మన పాము చూస్తే మనం అక్కడ పారిపోతాం కదా.
పారిపోతామండి. నాకు అలవాటండి.
<laughs> అమ్మా.
నేను పల్లెటూరులో బాగా జట్టుబాలు తోటల్లో ఉన్న మనిషిని కాబట్టి అండి, నైటు పగలు ఇలాగే తిరుగుతానండి.
అవును, దేవుడి సంకల్పం ఉందమ్మా, నీకు అదృష్టవంతురాలివి.
అవునండి.
Thank you అమ్మా అన్ని వివరాలు చెప్పిన.
స్వామి మహిమ చాలా గొప్పదండి. ఈ వంద సంవత్సరాలు దేవుడండి ఈయన సుబ్రహ్మణ్య స్వామి. వల్లి దేవసేన తర్వాత ఇందులో ప్రదక్షిణ చేశారండి. ఆయన చాలా సత్యమైన దేవుడండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, పెళ్ళిళ్ళు అవ్వలేని వాళ్ళకి పెళ్ళిళ్ళు అండి అవుతున్నాయి. అన్నీ బాగా ఇస్తున్నాడండి ఆ భగవంతుడు. చాలామంది ఇక్కడికే వస్తారండి. మంగళవారం ఖాళీ ఉండదండి, దేవుడి దర్శనం అండి, అభిషేకాలు జరుగుతాయి.
ఇక్కడ పాములు తిరుగుతాయమ్మా?
పాములు కూడా ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయండి, ఏమీ చేయవండి. మాకు కూడా చాలాసార్లు కనపడతాయండి పాములు.
ఇక్కడ దేవుడు సేవ చేస్తావమ్మా?
దేవుడికి సేవ చేస్తామండి.
ఎన్నాళ్ళయిందమ్మా ఈ టెంపుల్ స్వామి?
ఇది నాకు తెలుసున్న మట్టుకి ముప్పై సంవత్సరాల నుంచి మా నాన్నగారు ఉండబట్టి నుంచి అండి. అంతకుముందు కూడా వంద సంవత్సరాల దేవుడండి ఈయనండి.
ఈయన అక్కడ ఆ పక్కన పుట్టు ఉంది, అక్కడ అక్కడ ముందు అక్కడ వెలిసారు కదమ్మా.
ఇక్కడ ఏమనుకుంటే అవి జరుగుతాయండి.
ఇక్కడమ్మా.
ఏమనుకుంటే అవి జరుగుతాయండి. ఏ కోర్టు గొడవలు కానీ, ఒక మనకి ఫ్యామిలీ గొడవలు అన్నీనండి, పిల్లలు అన్నీ తీరుతాడండి.
ఏ సమస్యలను కుటుంబ సమస్య సుబ్రహ్మణ్య స్వామి వారు తీర్చుతారు.
మా నాన్నగారు చెప్పారండి, మా అమ్మగారు చెప్పారు. ఇక్కడికి పెద్దలు అయ్యి నేనైతే పదిహేను పది సంవత్సరాల నుంచి వచ్చాను కానండి. ఆ తర్వాత నాకు తెలుసున్న మట్టుకి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారండి పెద్దోళ్ళు. బాగా చూశానండి.
ఎప్పుడైనా పాము తిరగటం చూసావమ్మా ఇక్కడ? చాలామంది అన్నారు.
పాము సత్యమే అండి, ఇక్కడ సత్యమండి.
ఒకసారి అక్కడ బయట అక్కడ ఉన్న పుట్ట దగ్గర పాము వచ్చిందంటే ఆ జనాలు అందరూ ఉండగా నిజమేనా అది?
నిజమేనండి. మా అమ్మగారు కూడా చూసారండి. ఒకసారి మా కోటిపల్లి పద్మ గారు వచ్చారంటండి.
ఆవిడ మాజీ చైర్పర్సన్ గారు.
వస్తేనే ఇలాగమ్మ ఇల్లు కోసం నాకు లోన్ అది ఇప్పించండి అంటే, పాము ఇలా ఎదురొచ్చిందంటండి. చూసి మామ తప్పకుండా నీకు ఇప్పిస్తామని అప్పుడు ఇప్పితే ఇల్లు అయ్యి వేసుకున్నారు. సుబ్బారాయుడు గారు కూడా బాగా చూస్తారండి మమ్మల్ని.
సుబ్బారెడ్డి గారు సేవలు చేపిస్తారు ఇక్కడ మన కొత్తపల్లి మాజీ సు మంత్రి సుబ్బారెడ్డి గారు.
ఆయన ఆయనదే అండి, ఆయనదేనండి గుడి.
ప్రతి సంవత్సరం కళ్యాణం అయి చేపించి, అవును, చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది మనకి.
కళ్యాణం అందరూ కూర్చుంటారండి. అందరూ బాగా ఉన్నవాళ్ళు కూడా వస్తారండి.
అవును,
అందరికీ ప్లేసు ఇవన్నీ బాగు చేయించి ఇవన్నీ చేసారండి. మొన్నే ఇదంతా మళ్ళీ
మన సుబ్బారెడ్డి గారు కట్టించిన సొంత ఖర్చులు కట్టించిన టెంపుల్ ప్రతి సంవత్సరం కూడా ఆయనే చూసుకుంటున్నారు.
సొంతదా? అవునండి. షష్ఠి బాగా ఐదు రోజులు అవుతుందండి.
అవును.
ఐదు రోజులండి. మామూలుగా పూజలు ఐదు రోజులు బాగా జరుగుతాయండి. షష్ఠికి కూడా సినిమాలు పూర్వపు జరిగినట్టు వైభవంగా చేస్తారండి.
ఉత్సవాలే బాగా చేస్తారు.
చేస్తారు.
ఇక్కడైతే సత్యం ఉంది అన్ని పనులు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు.
అన్నీ అవుతాయండి, అన్నీ అవుతాయండి.
మీకు బ్యాంకు లోను అయితే మటుకు మీకు అయ్యింది.
మా అమ్మగారికి ఇల్లు కట్టి ఇచ్చారండి.
మీ అమ్మగారికి.
అప్పుడు పాము ఇలా వస్తే నీకు ఇస్తానమ్మా అని ఆవిడ చెప్పారంటండి.
ఆ!
మా అమ్మగారు చెప్పిందండి.
ఇక్కడ పాములు తిరుగుతున్న ఏమీ ఎవ్వరిని.
చెయ్యమండి అసలు. ఆ దూడలు కూడా ఉంటాయండి మాకు, నాలుగైదు దూడలు ఉన్నాయండి.
ఆ!
అలాగే ఎనిమిది దూడలు అయినాయండి.
అమ్మా!
పోతులు మొత్తం పెయ్యలునండి
ఓకే. కొన్ని చోట పాములు గేదెని కరిచేస్తాయి అంటారు.
అంటారండి.
ఆ!
అసలు మమ్మల్ని కూడా ఏమి చెయ్యమండి అవి.
మరి ఇక్కడ సేవ దగ్గర ఇప్పుడు ఒక్కదాని ఉన్నావు కదమ్మా, మరి భయం ఏమీ లేదు అసలు.
అసలు భయం ఉండదండి.
స్వామి మహిమ, ఇంక భయం ఏముంది, సాక్షాత్ స్వామి.
అసలు అసలు ఇటు కొబ్బరి వ్యాపారాలు చేస్తారండి, అక్కడే పడుకుంటాయంటండి చాలామంది కూడా.
ఉమ్. ఎక్కడమ్మా?
ఈ ఎదరండి
ఆహా, ఓకే.
పడుకుని ఉంటాయంటండి.
పాములు. ఆహా!
అంటండి మత్తు వచ్చేస్తుందంటండి కొబ్బరికాయల్లోని అవి కొబ్బరికాయల్లో అంటండి పాములకి మత్తు వస్తుందంటండి, పడుకుంటాయంటండి.
దేని? ఆ! ఆహా! ఓకే. ఓకే.
చే అసలు ఎవరికి ఏమి చెయ్యమండి.
ఏమీ చేయవు. దేవతా సర్పాలన్నమాట. ఇక్కడ మటుకి మనకి కొత్తపల్లి సుబ్బారాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ ఆయన గుడి కట్టించడం వల్ల మనకి ఫేమస్ టెంపుల్.
ముడుపులు కడతారండి, ముడుపులు కడతారండి, చీరలు కట్టుకుంటారండి, నాగుల చీర కట్టుకుంటారండి, ముడుపులు కడతారు.
ఇక్కడ? ఆ! ఆ! ఆ!
మళ్ళీ పిల్లల్ని ఎత్తుకుని వస్తారండి.
అదే పిల్లలు కలగనంటోళ్ళు ముడుపు కట్టుకుంటారా అమ్మా? ముడుపు అంటే మనం డబ్బులు వేసి కడతారు అదా ముడుపు?
ముడుపు కట్టుకు అవునండి. కొబ్బరికాయ గుళ్ళో వేపనైనా అవి పుట్టకాడ ఇస్తారండి.
ఎక్కడ గుళ్ళో క గుళ్ళో ఆ.
అది వాళ్ళ చేతితో ఇస్తారు, అది చెట్టుకి కడతారన్నమాట.
ఉమ్. నీ వల్ల అందరికీ మన నరసాపురంలో కానీ చుట్టుపక్కల ఎంతమంది చూస్తారో అందరికీ వీడియో ద్వారా తెలుస్తుందమ్మా. అందుకే వివరాలన్నీ అడిగాను.
అవును.
నాకు
ఇంకా బాగా వృద్ధిలోకి రావాలండి ఇంకా ఇంకాని స్వామి బాగా మంచి దేవుడు
అవును. అవునవును. చాలా మహిమగల దేవుడే మన అందరికీ ఇంకా చాలామందికి తెలియపరచాలని చెప్పి నేను నిన్ను వివరాలను అడిగానమ్మా. Thank you అమ్మా.
అంతే కదండి.
నాకు ఇన్నిసార్లు స్వామి దగ్గరికి రాలేకపోతున్నాను.
అవునండి.
ఆ.
మీకు కూడా అబ్బాయికి అయ్యి పిల్లలు పుడతారులే.
ఆ, మరి ఏమో ఆ- ఆ- ఆ తల్లి ఆమ్, మరి ఏం చేద్దాం.
అక్కడ ఇక్కడండి పాపం ఎవరో ఈ ఇదంతా తిరుగుతుంది.
ఇక్కడికేనమ్మా. అమ్మ పాము వస్తుంది అంటున్నావు కదా, ఇక్కడ ఏ ప్లేస్లోనమ్మా పాము వస్తుంది అని చెప్తున్నా? ఇక్కడే కదా మనకి ముందు నుంచి స్వామి ఉండేది ఇక్కడ.
అవునండి, అవునండి,
ఇక్కడ ఒకసారి భక్తులు అందరూ పూజ చేసుకుంటుండగానే పాము వచ్చింది అన్నారు, నిజమేనమ్మా?
నిజమండి.
ఓకే.
పోయిన ఆ రోజుల్లో ని నిజమేనండి, అవన్నీ జరుగుతూ నిజమండి.
ఆ.
ఇదంతా దేవుడికి మామూలుగా దేవుడు ప్లేస్ అండి ఇదంతాని.
ఉమ్.
ఆవిడ ఆయన అంతా తిరుగుతూనే ఉంటారండి.
సుబ్రహ్మణ్య స్వామి.
ఆయన అంతా తిరుగుతూనే ఉంటారండి.
నువ్వు చూసావమ్మా ఎప్పుడైనా డైరెక్ట్గా దగ్గరగా?
చూశానండి. అబద్ధం ఆడుకోకూడదండి, దేవుడు పాములు కూడా
<laughs> అంటే మన పాము చూస్తే మనం అక్కడ పారిపోతాం కదా.
పారిపోతామండి. నాకు అలవాటండి.
<laughs> ఆ, అమ్మా.
నేను పల్లెటూరులో బాగా గట్టిబాలు తోటల్లో ఉన్న మనిషిని కాబట్టి అండి నైటు పగలు ఇలాగే తిరుగుతానండి.
ఆ. అవును, దేవుడి సంకల్పం ఉందమ్మా, నీకు అదృష్టవంతురాలివి.
అవునండి.
Thank you అమ్మా అన్ని వివరాలు చెప్పినందుకు.